నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మౌలిక సదుపాయ కల్పని ధ్యేయంగా ఎమ్మెల్యే కోటమరెడ్డి శ్రీధర్రెడ్డి శరవేగంగా అడుగులు వేస్తున్నారు నేడు పంతొమ్మిదవ డివిజన్ పరిధిలోని హరినాథపురం నందు నెల్లూరు రూరల్ కృష్ణాపట్నం ప్రధాన రహదారి అభివృద్ది పనులకు ఆయన శంకుస్థాపన చేశారు తన సోదరుడు టీడీపీ రాష్ట నాయకులు కోటంరెడ్డి గిర్ధరెడ్డితో కలిసి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే ఈ సందర్భంగా స్థానికులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు నియోజకవర్గంలోని ప్రతి వీధిలో నాణ్యమైన రోడ్లు డ్రైనేజీ వ్యవస్థను నిర్మించడం తమ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు సంతోషం నెల్లూరు రూరల్ నియోజకవర్గం విఆర్ కళాశాల సెంటర్ వద్ద నుంచి అండర్ అండర్బిచ్చి అటు రామలంగాపురం అర్ణద్పురం ఆగుతోట వడ్డిపాడు ఏదైతే నారాయణ గారి హాస్పిటల్ వరకు ఈ యొక్క రోడ్డు నిర్మాణం దాదాపు మూడున్నర కోట్ల రూపాయల వేయంతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం ఇంతే కాకుండా నారాయణ హాస్పిటల్ జంక్షన్ నుంచి ఉండపాళెం రోడ్డు జంక్షన్ వరకు సెంట్రల్ డివైడర్ కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇటీవల ఈ ప్రాంతంలో ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితి అందుకే అక్కడ సెంట్రల్ డివైడింగ్ సెంట్రల్ డివైడర్ కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది మొత్తం కూడా మూడున్నర కోట్ల రూపాయల వేయంతో ఈ యొక్క పనులు ప్రారంభిస్తూ ఉన్నాం ఆరు నెలల్లో ఈ రోజు నుంచి అక్షరాల ఆరు నెలల్లో ఈ యొక్క విఆర్సి రామలింగాపురం అర్నాకపురం ఏదైతే ఆగుతోట గుడ్డిపాడెం కృష్ణపట్నం మెయిన్ రోడ్ కృష్ణపట్నం రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట చెప్తుంది ఇంతేకాదు ఇంకా చాలా చాలా ప్రాంతాల్లో రేపు కావచ్చు ఎల్లుండి కావచ్చు మొన్నాడు కావచ్చు రాబోయే వారం రోజుల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయబోతున్నాం ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల వేయంతో అభివృద్ధి పనులు పూర్తి చేసుకున్నాం కొన్ని సాగుతూ ఉన్నాయి అంతేకాకుండా ఇటీవల కూడా మూడు వందల గతంలో ఏ విధంగా మూడు వందల ముప్పై తొమ్మిది పనులు నలభై రెండు కోట్ల వేయంతో అరవై రోజులు పూర్తి చేసి ప్రజలకు అందించాము ఇటీవలి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను అందుబాటులో లేకున్నా కూడా రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయక ప్రయం మొత్తం కార్యకర్త బృందం మొత్తం అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కోటారెడ్డి గిరిధర్ రెడ్డి అందరూ కలిసి రెండు వందల పన్ను ఏదైతే రెండు వందల నలభై పనులు ఇరవై ఐదు కోట్ల రూపాయల వేయిన్తో అరవై రోజులు పూర్తి చేసి అందించే పనులు కూడా ప్రారంభమని అవి కూడా వేగవంతంగా సాగుతున్నాయి అదే కాకుండా ఈ యొక్క వారం రోజుల్లో కూడా గౌరల్ నియోజకవర్గంలో విస్తృతంగా అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతున్నాం ఇంకా ఇంకా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు అటు ముంగూరు నారాయణ గారు ఆనవ రామనారాయణ రెడ్డి గారు అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు దేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బేద రవిచంద్ర గారు నెల్లూరు నగర కార్పొరేషన్ మేయర్ భూప్ కుమార్ యాదవ్ గారు అందరి సహాయ సహకారాలతో అధికారుల సహాయ సహకారాలతో రూరల్ నియోజవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని పోతామని ఎందుకంటే రోరల్ నియోజవర్గానికి ఎంత చేసినా తక్కువే ఎందుకంటే నానాటికి వేగవంతంగా విస్తరిస్తుంది ఒక నెల్లూరు జిల్లా కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా చిన్న చిన్న ఉద్యోగాల కోసం లేదా చిన్న చిన్న వ్యాపారాల కోసం పెద్ద పెద్ద వ్యాపారాల కోసం బిడ్డల చదువుల కోసం రకరకాల వృత్తుల కోసం ఇతర జిల్లాల నుంచి కూడా నెల్లూరుకి వలసలు ఎక్కువగా వస్తూ ఉన్నారు వచ్చే వాళ్ళందరూ కూడా కాస్త తక్కువ ధరకే వాడికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇల్లు దొరుకుతాయి కాబట్టి కాస్త తక్కువ ధరకే ఇల్లు కట్టుకోవాలంటే స్థలాలు దొరుకుతాయి కాబట్టి వీరందరూ కూడా రూరల్ నియోజకవర్గంలోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు రాబోయే రోజుల్లో అది మరి ఇంకా పెరగబోతుంది కాబట్టి ఎంత చేసినా తక్కువే దీన్ని దృష్టిలో ఉంచుకొని రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల కోసం జిల్లా కేంద్రం ఒక రకంగా చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజవర్గంలో నెల్లూరు జిల్లాలో ఉండే ప్రతి నియోజకవర్గం వాసులు కూడా కాపురాలు ఉండే పరిస్థితి కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూడమని ఇంకా ఇంకా కూడా అభివృద్ధి పనులకి ఎదురు కేటాయించమని చెప్పని కోరుతూ నిరంతరం ఎన్నికలు ఉన్నా ఎన్నికలు లేకున్నా ప్రజల మధ్యలో ఉండటం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయటం రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి నేతృత్వంలో ఇస్తున్న ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అరువులకి అందజేయటం అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు సాధించడం ఓ శాసనసభ్యుడిగా నా యొక్క కర్తవ్యం దాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం జనసేన బీజేపీ అందరు నాయకులు కార్యకర్తలతో కలిసి ముందుకు తీసుకొని పోతాము అదేవిధంగా రేపటి రోజు ఇవ్వాల్సిన పెన్షన్ రేపు ఆదివారం కాబట్టి ఒకరోజు ముందుగానే ఈరోజు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అందిస్తూ ఉన్నారు పెన్షన్లు అందుకుంటూ ఉన్నారు వారందరికీ కూడా శుభాకాంక్షలు